ప్రార్థన. అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును అని వాగ్దానం చేసిన యెషువా మెస్సియా మీకు స్తోత్రం. వెదుకువానికి దొరుకును, తట్టువానికి తీయబడును అని వాగ్దానం చేసిన యెషువా మెస్సియా మీకు స్తోత్రం. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతునని వాగ్దానం చేసిన యెషువా మెస్సియా మీకు స్తోత్రం. ఈ బండ మీద నా సంఘమును కట్టుదునని, పాతాళలోక ద్వారములు దాని ఎదుట నిలవనేరవని వాగ్దానం చేసిన యెషువా మెస్సియా మీకు స్తోత్రం. నమ్మిన ఎడల అడిగిన వాటిని పొందుదురని వాగ్దానం చేసిన యెషువా మెస్సియా మీకు స్తోత్రం. భూలోకమందు దేనిని విప్పుదురో అది పరలోకమందును విప్పబడునని వాగ్దానం చేసిన యెషువా మెస్సియా మీకు స్తోత్రం. ఈ ఉదయకాల సమయంలో మాతో మాట్లాడటానికి తండ్రి నీవు ఈ సమయమును అనుకూలపరిచిన విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. తండ్రి, ఈ ఉదయకాల సమయంలో మనం బలపరిచి, స్థిరపరిచి, ఆయత్తపరచమని ఈ మా మనలో నా రక్షకుడు విమోచకుడు నజరేయుడైన యెషువా మెస్సియా నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఐగుప్తు దేశమందున ఆ బాలుడు యోసేపు పాపము చేయనందున, ఐగుప్తు దేశమందున ఆ బాలుడు యోసేపు పాపము చేయనందున, పట్టి బంధించి రాజు చెరసాలలో వేస్తే, పట్టి బంధించి రాజు చెరసాలలో వేస్తే, రాజు కలలు చెప్పలేదా? ఆ బాలుడు యోసేపు రాజ్యాలు చేయలేదా? రాజు కలలు చెప్పలేదా? ఆ బాలుడు యోసేపు రాజ్యాలు ఏలలేదా? భయము చెందకు భక్తుడా, ఈ మాయాలోకం ఛాయలు చూచినప్పుడు, భయము చెందకు నీవు, దిగులు చెందకు నీవు, భయము చెందకు నీవు, దిగులు చెందకు నీవు, జీవమిచ్చిన యెషువ ఉన్నాడు. ఓ భక్తుడా, ప్రాణం పెట్టిన యెషువ ఉన్నాడు. జీవమిచ్చిన యావే ఉన్నాడు. ఓ భక్తుడా, ప్రాణం పెట్టిన యెషువ ఉన్నాడు. ద్వితీయోపదేశ కాండము 31వ అధ్యాయాన్ని మనం ధ్యానించుకుంటూ ఉన్నాం.
నేడు వారు చేయు ఆలోచన నేను ఎరుగుదును అంటున్నాడు. ధర్మశాస్త్రమును నిబంధన మందసము ప్రక్కన ఉంచుము. మోషే గారు వ్రాసినటువంటి ఆ పూర్తి చేసినటువంటి ధర్మశాస్త్ర గ్రంథమును ఎలోహిం వారి నిబంధన మందసము ప్రక్కన పెట్టుము అని యెహోషువతో మోషే గారు సెలవిస్తూ ఉన్నాడు. అది అక్కడ నీ మీద సాక్షార్థముగా ఉండునని తెలియచేస్తూ ఉన్నాడు. నేను ఉండగానే ఎలోహిం మీద మీరు తిరుగుబాటు చేసేదిరే కదా, నేను మరణమైనప్పుడు ఇంకా ఎక్కువగా మీరు తిరుగుబాటు చేయుదురని నేను అనుకుంటున్నాను అని తెలియజేస్తున్నాడు. అయితే మీకు ఎలోహిం వారికి నాకును మధ్య ఆకాశమును భూమిని వారి మీద సాక్ష్యముగా పెట్టి ఎలోహిం వారు మీకు తెలియచేయమన్న మాటలను నేను తెలియచేస్తున్నాను అని చెప్పి భూమి ఆకాశములను వారి మీద సాక్షార్థులుగా పెట్టినట్లుగా ఈ అధ్యాయంలో చూస్తూ ఉన్నాం. నేను మరణమైన తర్వాత మీరు చెడిపోవడం అంటే విగ్రహ సంబంధమైన, బయలు సంబంధమైన మరి వాటిని పూజించడి వారిగా ఉంటారని దానిని చెడిపోవటం, మార్గము తప్పుట వలన ఎలోహిం ఏర్పాటు చేసినటువంటి మార్గమును వారు తప్పుట వలన వారికి కీడు ప్రాప్తించిందని మరి మోషే వారు ప్రకటించటం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఎలోహిం దృష్టికి కీడైన దానిని మీరు చేయుదురు అని వారితో తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, మోషే గారు 140 సంవత్సరాల కాలంలో ఆయన మరణము సమీపము అయినదని హషేం వారు తెలియచేస్తూ మోషే గారికి తెలియజేసినటువంటి విషయాలను ఇజ్రాయేలీలకు యెహోషువ గారికి తెలియచేయమని హషేం వారు మోషేతో చెప్పగా, మోషే గారు భూమి ఆకాశములను సాక్ష్యముగా ఉంచి వారికి వినిపించినట్లుగా ఇది అని మనం చూస్తూ ఉన్నాం. ఈ దినమున నా ద్వారా మీ అందరికీ తెలియచేస్తూ ఉన్నాడు. మనము కూడా ఆయన తట్టు తిరగకుండా, ఆయన వాక్యమును అనుసరించకుండా, ఆయన ఆజ్ఞలను కట్టడను పాటించకుండా మన ఇష్టానికి మనం తిరిగినట్లయితే, ఈ లోకపు స్నేహాన్ని మనం కోరుకున్నట్లయితే, వారికి ఏ విధముగా కీడుని తెచ్చుకున్నారు, మేలుకు బదులుగా కీడు తెచ్చుకున్నారో, మనము కూడా కీడు తెచ్చుకొని నశించెడి వారిలో మనము కూడా ఉండగలమని హెచ్చరిస్తున్నట్లుగా ఈ అధ్యాయం మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మనం వెలుగు సంబంధులమై ఎలోహిం వారు ఏర్పాటు చేసినటువంటి మార్గములో నిలిచి కష్టమైనను నష్టమైనను బాధైనను ఇరుకైనను ఆ మార్గము వదలకుండా ముందుకు కొనసాగినట్లయితే మనకు ఎలోహిం వారు తోడై ఉండి నడిపిస్తాడని మరి కొన్ని వచనాలను మనకు తెలియచేస్తూ ఉన్నాడు. కాబట్టి మనము ఆయన యందు సంతోషము గలవారమై, ఆయన యందు సంతోషించేటి వారమై ఉండి ఆయన మార్గములో మనము అనుసరించుదుముగాక. ఆమెన్.